మీరు ఒకసారి ఆలోచించండి. నాయకులంటే ఆదర్శంగా ఉండాలి. నేనేమైనా ఒక మాట చెప్తే ఒక విశ్వసనీయత ఉండాలి. నన్ను మీరు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఎప్పుడైనా సరే నా మీద పలానాన్ని కొట్టాడనో, చంపాడనో, లేకుంటే ఎక్కడన్నా నేరాలు చేశాడని విన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. విన్నారా తమ్ముళ్ళు, ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రాజకీయాలు నేరస్తుల మయమైపోయినాయి. ఎంత ప్రమాదం అంటే బాబాయిని చంపి బాబాయి కూతురు దగ్గరని మా అన్న మంచోడని చెప్పించి మళ్ళీ అర్థం చేసుకొని తిరగబడితే ఇప్పుడు వాళ్ళనే వేధించే రాజకీయాలు చూశాం. కడాన వీళ్ళు హత్య చేసి నా పేరు పెట్టి నెక్స్ట్ డే మీరు చూశారు పేపర్లో నారాసుర రక్త చరిత్రని కత్తి నా చేతిలో పెట్టారు. ఆ కత్తి నా చేతిలోకి వచ్చిందంటే ఆ మలినం నా జీవితంలో కల్లో కూడా నేను ఊహించుకోనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను హత్యా రాజకీయాలు చేయను, శవ రాజకీయాలు చేయను, ప్రజాహిత రాజకీయాలు చేస్తా. అడ్డం వస్తే ఎవరిని వదిలిపెట్టను. అదే గడిచిన కాలంలో చేసి చూపించాను. ధర్మాన్ని కాపాడుతాం, అభివృద్ధిని ఒక యజ్ఞం మారిగా చేస్తాను. నేను యజ్ఞం మారిగా చేస్తా ఉంటే రాక్షసుల మారిగా వచ్చి మీకు ఆ ఫలితాలు రాకుండా భగ్నం చేయాలంటే దాన్ని కాపాడే బాధ్యత నా పైన ఉంది. యజ్ఞం చేయాలి, రాక్షసుల పైన యుద్ధం చేయాలి, ఆ యజ్ఞ ఫలితాలు ఈ ప్రజలకు అందజేయాలి. అప్పుడే నా యజ్ఞ ఫలితం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చేసేది అభివృద్ధి యజ్ఞం, సంక్షేమ యజ్ఞం. ఈ ఫలితాలు మీకు అందజేస్తాను. ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఆ సమస్యలు మన దరిదాపుకు రావు. కొంతమంది నేను చూస్తున్న ఇప్పుడు కూడా ఇంకా ఆటలాడుతున్నారు. కనీసం మానవత్వం లేని వ్యక్తులు పోతుంటే కారు కింద మనిషి పడిపోతే, వాళ్ళ కార్యకర్తే పడిపోతే తీసి కుక్క పిల్ల మారిగా బయట పడేసి నేరుగా వెళ్ళిపోతే, సకాలానికి హాస్పిటల్ తీసుకుపోలేక అతను చనిపోతే ఆయన భార్యని పిలిపించి యాజ్ యూజువల్ మేనేజ్ చేసి మా ఆయనకు కారు కింద పడితే ఏమీ కాలేదు, అంబులెన్స్లో తీసుకపోతే ఏదో అయిపోయిందని చెప్పించే పరిస్థితి వచ్చారంటే ఈ నేరస్తుల్ని ఏమనాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని డ్రామాలు నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. కోడి కత్తి డ్రామా, కడానా కోడి కత్తి డ్రామా కూడా నా మీద పెట్టే పరిస్థితి. గులకరాయి డ్రామా, ఆ గులకరాయి కూడా నా మీద పెట్టే పరిస్థితి. నేను ఎప్పుడు కూడా ఎవరి జోలుకు పోను, హత్యా రాజకీయాలు నమ్ముకున్న వ్యక్తిని కాను. నేను నేర్చుకున్నది అభివృద్ధి రాజకీయాలు నేర్చుకున్నా, ప్రజలకు చేసే సేవా రాజకీయాలు నేర్చుకున్నా, దానివల్లనే ముందుకు పోతా తప్ప వేరే విధంగా నేను ముందుకు పోను. ఒక్క పర్సెంట్ కూడా డీవియేట్ కాను. కానీ తప్పుడు చేసే వ్యక్తుల్ని, తప్పుడు మాట్లాడే వ్యక్తుల్ని మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన నియోజకవర్గంలో మీరు చూస్తే ఎయిర్పోర్ట్కి మొత్తం కలిసి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. పలమనేరు కృష్ణగిరి నాలుగు లేని రోడ్డు వస్తే వెయ్యి కోట్లు అవుతుంది. Kuppam Bengaluru green field express way వస్తే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. ఒక Handri Neeva phase one phase two రెండు చూస్తే మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నీళ్లు నేరుగా కుప్పానికి తీసుకొచ్చి కుప్పంలో కరువు అనే మాట లేకుండా భవిష్యత్తులో కరువు రహిత కుప్పంగా తయారు చేస్తాం. ఇక్కడ కొంతమందిని ఒకటే కోరుతున్నా, ఎయిర్పోర్ట్ అంటే అభివృద్ధి. కొంతమంది రెచ్చగొడతారు, నేను ఎవరికి అన్యాయం చేయను. అదే సమయంలో అందరూ సహకరించాలి. ఎవరైనా అభివృద్ధి వద్దంటే మీరే చూశారు, అమరావతిలో రైతాంగం ముందుకొచ్చారు. దగ్గర దగ్గర అక్కడ రైతాంగం వచ్చి ముప్పై మూడు వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ల్యాండ్ పూలింగ్లో ఒక్క పైసా ఆశించకుండా నా మీద నమ్మకంతో ఆ భూమి ఇచ్చారు. ఈ రోజు వాళ్ళు బాగుపడుతున్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, పోరాడారు. ఈ రోజు వాళ్లకు న్యాయం చేసే బాధ్యత నా భుజస్కంధాల పైన పెట్టుకున్నాను. అక్కడ రైతాంగాన్ని బాగు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ కూడా కుప్పం ఎయిర్పోర్ట్ వల్ల కొంతమంది ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వీలైనంత వరకు మెరుగైన ప్యాకేజ్ ఇస్తాం. భవిష్యత్తులో మీకు అండగా ఉంటాను. కాదు ప్రాజెక్టే రాకూడదంటే మన ప్రాంతానికి నష్టం, మన ప్రాంతంలో అభివృద్ధి నిరోధకులుగా మిగిలిపోతాం. ఎన్నోసార్లు ఆలోచించాం, ఇప్పటికే ఆ ప్రాజెక్ట్ వచ్చుండాలి, ఇప్పటికే నేను చెప్పినట్టన్నీ వస్తే కుప్పం బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇంత మునిపే చెప్పాను. ఈరోజు ఇంకొక ప్రాజెక్టు కూడా కుప్పంలో ఈరోజు మనం ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. నేను ఒక విషయం కొండలని అడుగుతున్నాను. మన వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు, మీ సెల్ ఫోన్లో ఏ పని కావాలన్నా అయిపోయే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. చాలా మందికి అర్థమైందా అని అడుగుతున్నా మిమ్మల్ని. వాట్సాప్ గవర్నెన్స్ వాడేవాళ్ళు చేలు పైకెత్తండి. వాట్సాప్ గవర్నెన్స్ వాడేవాళ్ళు చేలు పైకెత్తండి. కొంతమంది ఎత్తున్నారు, మీకు కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ రేపు ఎంఆర్ఓ ఆఫీసుకి కానీ ఎక్కడికి పోయే పని లేకుండా ఏ పని కావాలన్నా మీ ఫోన్లో మీరు మెసేజ్ పెట్టినా హాయ్ అని చెప్పి పలాని బస్సులో పలాని టైంలో నాకు రిజర్వేషన్ కావాలన్నా, ఈ టైంలో ఏ ఏ బస్సులున్నా అడిగినా నేరుగా ఆన్సర్ ఇచ్చి తద్వారా మీకు సేవలు అందించే పరిస్థితి వస్తుంది. ఇది ఒక మేజర్ చేంజ్. ఈరోజు ఇంకొక ప్రాజెక్ట్ని మన కుప్పంలో ప్రారంభించాం. డిజిటల్ రికార్డ్స్ పెడుతున్నాం. మిమ్మల్ని అందరి మీ ఆరోగ్యం కోసం భవిష్యత్తులో మీకు ఖర్చు కాకుండా, వీలైతే రోగాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఒకవేళ వస్తే హాస్పిటల్కి రావాలంటే హాస్పిటల్లో వెయిట్ చేయకుండా ఎక్కడికక్కడ మీకు అపాయింట్మెంట్స్ ఇప్పించడం. రెండోది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించి మీ సమస్యకు పరిష్కారం నూటికి తొంభై ఐదు శాతం కరెక్ట్గా చేసే విధానానికి శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు బిల్ గేట్స్ ఉన్నాడు, అతను ఈరోజు ప్రపంచంలోనే కుబేరుడు. కానీ అతను తీసుకున్న నిర్ణయం చూస్తే అతని సంపాదన తొంభై తొమ్మిది శాతం తిరిగి సమాజ సేవకే ఇవ్వాలని నిర్ణయం చేశాడు. ఆ విధంగా నిర్ణయం చేసి ఈరోజు మనందరం చూస్తే ఈరోజు మనందరం చూస్తే అలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో నాలెడ్జిని, టెక్నాలజీని తీసుకురావడానికి ముందుకొచ్చాడు. ఆయనతో కలిసి, టాటాతో కలిసి కుప్పంలో ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ చేస్తున్నాం. ఆ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్టే మీ ఆరోగ్యం మీ చేతల్లో. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం. మన కుప్పంలో ఈ ప్రాజెక్టు ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. మూడు నెలల్లోనే మీరు గణనీయమైన మార్పులు చూస్తారు. దేశంలో ఉండే బెస్ట్ డాక్టర్స్ యొక్క తెలివితేటలన్నీ తీసుకుని మీకు ఎవరికి కావాలన్న సలహాలు ఇవ్వడం, పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వడం, ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి నేను ఇవన్నీ కూడా ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ నేను ఒకే విషయం చెప్తున్నాను. భవిష్యత్తులో మీ జీవితాల్లో వెలుగొచ్చే విధంగా చేసే బాధ్యత నాది. దీన్ని సద్వినియోగం చేసుకునే కర్తవ్యం మీది. ఇంకా పాత రోజులే గుర్తుపెట్టుకుని మీరు కానీ సరిగా ఉపయోగించుకోకపోతే నష్టపోతాం. కులాలు, మతాలు, ప్రాంతాలు కాదు కావాల్సింది. మన అభివృద్ధి, మన భవిష్యత్తు చాలా ముఖ్యం. అలాంటి అభివృద్ధికి శ్రీకారం చుట్టాం. ఎక్కడా లేని అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేస్తాం. దాన్ని సద్వినియోగం చేసుకుని తద్వారా మీరు బాగుపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. నేను ఎప్పటికప్పుడు వస్తా. ఇక్కడ మీరు చూస్తే ఏదైతే మీ అందరికీ సేవలు అందించడానికి నేను మొన్నే పోర్టల్ కూడా పెట్టాం, జననాయకుడు పోర్టల్ పెట్టాం. దీన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాను. ప్రభుత్వంలో ఉండే పనులు కానీ, పార్టీ పనులు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి దీన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. మీరు ఇంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని కూడా కలవండి. ఏది కావాలన్నా వాళ్ళకు కూడా చెప్తాను, వాళ్ళు కూడా చేస్తారు. అదే సమయంలో మీరు ఎవరైనా అందుబాటులో లేకపోతే పార్టీ ఆఫీస్కి వచ్చి జననాయకుడు పోర్టల్కి కానీ మీ గ్రీవెన్స్ ఇస్తే దాన్ని పరిష్కారం చేసి మళ్ళీ మీకు సమాధానం చెప్పే విధంగా దీనికి శ్రీకారం చుడతామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం చేసుకుందాం. మనం చేసిన కార్యక్రమాల తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం. ఇక్కడ మీరందరూ ఉన్నారు. ఈరోజు నేను వచ్చింది ఒక పక్క గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఇంకో పక్క ఈరోజు రాష్ట్రం అంతా ఒక పిలుపిచ్చాను.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి ఒక నెల కార్యక్రమం ఇచ్చి ఇంటింటికి వెళ్ళి మనం ఏం చేశాం, ఇంకా ఏమైనా సమస్యలున్నాయా అవన్నీ కనుక్కోవడానికి ఒక కార్యక్రమం ఇచ్చాను. ఎన్నికల ముందు నేను అనేక కార్యక్రమాలు ఇచ్చాను. బాబు షూరిటీ, భవిష్యత్తు guarantee, super six, election manifesto ఇవన్నీ ఇచ్చి ఇంటింటికి వెళ్ళండి, నా మాటగా చెప్పండి, మీరు చెప్పి వాళ్ళందరిలో చైతన్యం తీసుకురండి, మీ మాట నిలబెట్టే బాధ్యత నాదని ఆ రోజు నేను చెప్పాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే తెలుగుదేశం మెంబర్లంతా మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అయ్యారు. కోటి అరవై ఏడు లక్షల మంది కుటుంబాలుంటే కోటి సభ్యత్వం కలిగిన ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీగా. అందుకే ఈరోజు ఆర్గనైజేషన్ కూడా సిస్టమేటిక్గా తీసుకొచ్చాం. నేను ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుణ్ణి. ముఖ్యమంత్రిగా మా కలెక్టర్ గారు లాస్ట్లో ఉండే సెక్రటరియట్లో ఉండే ఉద్యోగస్తులతో పనిచేయించాలి. పార్టీ అధ్యక్షుడిగా పై నుంచి కింది వరకు కేఎస్ఎస్ వరకు పని చేయించాలి. ఇద్దరిని అనుసంధానం చేసి పొలిటికల్ గవర్నెన్స్కి శ్రీకారం చుట్టాలి. అప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. మీరు మీరందరూ ప్రజా చైతన్యం తీసుకురావాలి. ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతగా పనిచేయాలి. ఈ రెండు చేయగలిగితే తిరుగులేని అభివృద్ధి జరుగుతుంది. సంక్షేమానికి ఏమాత్రం కూడా ఆటంకాలు ఉండవని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అర్హులందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, ఆదుకుంటాం. కొత్తగా పీ ఫోర్ అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చాను. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మన నియోజకవర్గంలో, మన జిల్లాలో మీరు చూస్తే దగ్గర దగ్గర అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మంది కుటుంబాలు బంగారు కుటుంబాలు ఉన్నాయి. అంటే పేదరికంలో ఉన్నారు. ఇందులో మన నియోజకవర్గంలో పదివేల మూడు వందల తొంభై మూడు బంగారు కుటుంబాలు ఉన్నాయి. నేను అందరి బాగు కోసం అన్ని పనులు చేస్తాను. అర్హులందరికీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం. కానీ ఈ పేదవాళ్ళని ప్రత్యేకంగా శ్రద్ధ పెడతా.
అందుకే పీ ఫోర్ అన్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈరోజు రోడ్లు వస్తున్నాయి, ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, అభివృద్ధి జరుగుతూ ఉంది. దీనివల్ల ఆదాయం కొంతమందికి వస్తూ ఉంది. ఇప్పుడు నేను తీసుకొచ్చే కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ఒక పక్క మార్గదర్శి, ఎవరైతే సమాజం వల్ల పైకొచ్చి మంచి పదవుల్లో ఉన్నారో, ఉన్నత స్థాయిల్లో ఉన్నారో, కింద నుండే వాళ్ళని మీరు అడాప్ట్ చేసుకోవాలి. వాళ్ళు బంగారు కుటుంబాలు. బంగారు కుటుంబాలు మన నియోజకవర్గంలో పదివేల మూడు వందల తొంభై మూడు ఉన్నాయి. మార్గదర్శులు కావాలి. మన నియోజకవర్గంలో లేకపోతే చాలా మంది ట్రస్టులు ఉన్నాయి. పదివేల మూడు వందల తొంభై మూడు మందికి మార్గదర్శులు తీసుకొచ్చే బాధ్యత నాదని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఈరోజే మూడు వేల ఐదు వందల మందికి పింఛన్లు అదనంగా ఇచ్చాను. ఇంకో పక్క పీ ఫోర్ ద్వారా ఎక్కడికక్కడ మీ యొక్క జీవితాలను వెలుగు తీసుకొచ్చే విధంగా ఈరోజు పీ ఫోర్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. నేనున్నా, నేను కూడా మీలాంటి సాధారణ కుటుంబంలోనే పుట్టాను. గాంధీజీ ఉన్నాడు, ఆయన అదే విధంగా పుట్టాడు. అంబేద్కర్ గారు ఉన్నారు, ఒక ఎన్టీఆర్, ఒక నరేంద్ర మోడీ, అందరం కూడా సాధారణ కుటుంబాలనే పుట్టాం. అంచెలంచెలుగా ఎదిగాం, మాకు అవకాశాలు వచ్చాయి, అందిపుచ్చుకున్నాం, ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. ఇప్పుడు నేను కోరేది, ప్రజలని ఆస్తిగా భావించి మీకు తగిన సమయం సమయంలో సరి అయిన సహాయం చేస్తే మీరు కూడా బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వస్తారు. నేను ఆ కార్యక్రమానికే శ్రీకారం చుడుతున్నాను. ఈరోజు నేను చేసే కార్యక్రమం ప్రతి ఒక్క కుటుంబాన్ని దత్తత తీసుకోమని నిన్న కూడా నేను మాట్లాడాను. నిన్న కూడా మాట్లాడినప్పుడు ఈ కార్యక్రమానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఒకరోజు సహాయం కాదు, short term, medium term, long term. నేను ఇచ్చే డబ్బులు ఇస్తాను, పదహైదు వేల రూపాయలు పిల్లలకి ఇస్తాను. అదే సమయంలో వాళ్ళకు సరైన సమయంలో మంచి సలహాలు ఇచ్చి చేయూతనివ్వడం, వాళ్ళ స్కిల్స్ చూసుకొని అలాంటి వాళ్ళందరినీ కావలసిన కొద్దిగా సహాయం చేసి ఆదాయం రావడానికి కార్యక్రమాలు చేయడం. ఇప్పటికే ఒక లక్ష మంది బంగారు కుటుంబాలని మార్గదర్శులు అడాప్ట్ చేసుకు.